Greeshma's గైడెన్స్కి స్వాగతం. మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట మాటలనే ముళ్లతో గుండెను గాయపరిచే అవమానం ఎదురవుతుంది. ఆ క్షణంలో ప్రపంచం ఆగిపోయినట్లు, మన ఆత్మగౌరవం ముక్కలైపోయినట్లు అనిపిస్తుంది. కానీ నిజానికి ప్రతి అవమానం మనల్ని రెండు దారుల ముందు నిలబెడుతుంది. ఒకటి, ఆ బాధలో కుంగిపోవడం. రెండవది, ఆ గాయం నుండి ఒక యోధుడిలా పునరుత్థానం చెందడం. ఈరోజు మనం ఆ రెండో దారి గురించి మాట్లాడుకుందాం. అవమానం జరిగినప్పుడు నాకేమీ అనిపించలేదు అని మనల్ని మనం మోసం చేసుకోవడం మొదటి పొరపాటు. బాధను అంగీకరించడం బలహీనత కాదు, అది ధైర్యం. ఆ నొప్పిని అనుభవించడానికి, అది ఎందుకంతగా బాధిస్తోందో అర్థం చేసుకోవడానికి మనకు మనం సమయం ఇవ్వాలి. ఆ భావోద్వేగాన్ని అంగీకరించినప్పుడే దానిని నియంత్రించే శక్తి మన చేతికి వస్తుంది. వెంటనే స్పందించాలనే ఆతృత మిమ్మల్ని బలహీనపరుస్తుంది. మాటలకు మాట సమాధానం కాదు. కొన్నిసార్లు ఒక ప్రశాంతమైన, అర్థవంతమైన మౌనం వేల పదాల కన్నా పదునైనది. నీ నిశ్శబ్దం అవతలి వ్యక్తిని ఆలోచింపజేస్తుంది, వారి మాటల బలాన్ని నిర్వీర్యం చేస్తుంది మరియు ఆ పరిస్థితిపై నీకు నియంత్రణను ఇస్తుంది. ప్రతి అవమానం ఒక అద్దం లాంటిది. అది అవతలి వారి అభద్రతను, అసూయను లేదా వారి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మిమ్మల్ని అవమానించడం ద్వారా వారు తమను తాము గొప్పగా ఫీల్ అవ్వాలని ప్రయత్నిస్తున్నారా?
ఒకవేళ వారి మాటల్లో ఏమైనా నిజం ఉంది అనిపిస్తే దానిని స్వీయ అభివృద్ధికి ఒక అవకాశంగా తీసుకో. మిగిలినదంతా చెత్తలా విసిరిపారే. ప్రతీకారం తీర్చుకోవడానికి ఉత్తమ మార్గం వారిలా ప్రవర్తించడం కాదు, వారి స్థాయిని దాటి ఎదగడం. ఆ అవమానం సృష్టించిన అగ్నిని నీ లక్ష్యాలను సాధించడానికి ఇంధనంగా వాడుకో. నీ మౌనాన్ని నీ పనితో బద్దలుకొట్టు. నీ విజయం వారి ప్రతి మాటకు చెంపపెట్టులాంటి సమాధానం ఇస్తుంది. క్షమించడం అంటే వారు చేసింది సరైనదని ఒప్పుకోవడం కాదు. క్షమించడం అంటే ఆ అవమానం నీ మనశ్శాంతిని ఇకపై నియంత్రించడానికి నువ్వు అనుమతించడం లేదని అర్థం. ఆ ద్వేషమనే బరువును మోయడం మానేసి నిన్ను నువ్వు స్వేచ్ఛ చేసుకో. అది నీ మానసిక ఆరోగ్యానికి నువ్విచ్చుకునే గొప్ప బహుమతి. ఒక వజ్రాన్ని చూసి ఎవరో రాయి అన్నంత మాత్రాన దాని విలువ తగ్గిపోదు. నీ విలువ కూడా అంతే. ఇతరుల అభిప్రాయాలు, మాటలు కేవలం గాలిలో కలిసిపోయే శబ్దాలు. నీ ఆత్మగౌరవాన్ని, నీ విలువను నీ చేతుల్లోనే పెట్టుకో. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, గౌరవించుకోవడం నేర్చుకున్నప్పుడు ఏ అవమానం నిన్ను తాకలేదు. గుర్తుంచుకో, అవమానం అనేది ఒక సంఘటన. అది నీ జీవితం కాదు. దానికి ఎలా ప్రతిస్పందించాలి అనేది ఎంపిక పూర్తిగా నీదే. బాధపడకు, కుంగిపోకు, నిలబడు, ఆలోచించు మరియు నీ ఎదుగుదలతో సమాధానం చెప్పు.
ఎందుకంటే అవమానాన్ని సహించడంలో కాదు, దానికి నువ్వు ప్రతిస్పందించే విధానంలోనే నీ అసలైన గొప్పతనం దాగి ఉంది. ఈ మాటలు మీ మనసును తాకితే మీ అభిప్రాయాన్ని "I respect your true words" అని కామెంట్ చేయండి.